అశేష జనవాహిని మధ్యన కర్నూలు వైసీపీ అభ్యర్థి ఏ.ఎం.డి ఇంతియాజ్ బుధవారం తన నామినేషన్ కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ నందు రిటర్నింగ్ అధికారి భార్గవ తేజకు దాఖలు చేశారు. ఉదయం 9 గంటలకు స్వర్గీయ డాక్టర్ ఇస్మాయిల్ స్వగృహంలో కుటుంబ సభ్యులతో కలిసి సర్వమత ప్రార్థనలు జరిపిన తర్వాత నగరంలోని జమ్మి చెట్టు ప్రాంతానికి చేరుకున్నారు. ఆయనతో పాటు కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు అహ్మద్ అలీ ఖాన్, కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి BY Ramaiah, KDCC bank chairman Vijaya Manohar YCP నాయకులతో కలిసి ప్రచార రథం పైకి ఎక్కారు. అప్పటికే వేలాదిగా తరలివచ్చిన వైసీపీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులతో కలిసి జమ్మిచెట్టు ప్రాంతం నుంచి భారీ జనసందోహంతో ర్యాలీ ముందుకు సాగింది. పాత బస్తీలో వన్ టౌన్, పూల బజార్, చౌక్, నెహ్రూ రోడ్డు, పాత కంట్రోల్ రూమ్, వైఎస్ఆర్ సర్కిల్ మీదుగా మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ కొనసాగింది. దాదాపు 4 గంటలకు పైగా కొనసాగిన ర్యాలీలో వీధిలోకి వచ్చిన ప్రజలు, మహిళలు అభివాదం చేసి స్వాగతం పలుకుతూ ఏ.ఎం.డి ఇంతియాజ్ కు బ్రహ్మరథం పట్టారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం చేరుకున్న వైసీపీ అభ్యర్థి ఏ.ఎం.డి ఇంతియాజ్ రిటర్నింగ్ అధికారికి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో ఏ.ఎం.డి ఇంతియాజ్ సోదరులు, వైసీపీ నాయకులు ఎండి అస్లాం, కేఎం అన్వర్ భాషా, మునవర్ భాషా, ఇర్ఫాన్, వైసీపీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్న మున్సిపల్ కమిషనర్ ముందు, కర్నూలు మున్సిపల్ కమిషనర్ ముందు నామినేషన్ ప్రక్రియ ముగిసింది. ఈరోజు ఈ నామినేషన్ కు ముందుగా 4.5 గంటలు ర్యాలీ జరగడము, దాంట్లో మనకు వేలాది మంది తరలి రావడము చాలా ఆనందంగా ఉంది. చాలామంది మనకు స్వచ్ఛందంగా ర్యాలీలో పాల్గొని మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలతో పాటు ఎంతోమంది అభిమానులు అలాగే ప్రజలు స్వచ్ఛందంగా దీంట్లో పాల్గొని ఉల్లాసంగా ఉత్తేజంగా 4.5 అవర్స్ ఎండను లెక్క చేయకుండా నామినేషన్ ర్యాలీలో పాల్గొనడం అనేది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. అలాగే ఇది మనకు ప్రజల్లో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఉన్న అభిమానాన్ని, ఆ పార్టీ మీద ఉన్న ఆప్యాయతని, ఆ పార్టీ ముందు ఆ పార్టీ నాయకుడు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైతే ప్రేమ ఆప్యాయత ఉందో ప్రజలకు, అది ఈ ర్యాలీలో కూడా కనిపించడము మరి అందరూ గమనించాల్సిన విషయం. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మనకు రాష్ట్రంలో మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేయబోతా ఉంది. ఇక్కడ కూడా కర్నూలులో కూడా మరి ముచ్చటగా మూడోసారి కొండారెడ్డి బుర్జ్ మీద వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా వేయడము మనకు ఇవాళ ర్యాలీని చూస్తూ ఉంటే అది ఖచ్చితం అని చెప్పేసి నాకు పూర్తి నమ్మకం కుదిరింది. ఖచ్చితంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ కర్నూలులో అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాలో భారీ మెజార్టీతో గెలవబోతున్నాం అన్ని సీట్లు. అలాగే రాష్ట్రం అంతటా 175కు 175 సీట్లు మరి గెలవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని, పార్టీయే కాదు పార్టీకి గెలిపించడానికి, పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకొని రావడానికి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను.